ఓ రండి అందరూ రండి.
వెనక్కి రండి, వెనక్కి. బ్రదర్.
అందరూ రండి, మనం రండి. ఓ పిలువు, అందరూ పిలువు, పిలువు.
లేకుండా జరగదు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గూడూరు పేరు మారు మ్రోగేటట్లు చేసినటువంటి నా తమ్ముడు వెంకటేష్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా మూడో స్థానంలో మా వెంకటేష్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నిలిచాడు. అలాగే నాలుగో స్థానం కూడా మన వాకాడికి సంబంధించినటువంటి బాబుకి వచ్చింది. చాలా సంతోషం. ఎందువల్లంటే దాదాపు 6-7 వేలు సభ్యత్వాలు ఒక వెంకటేషే చేశాడంటే నిజంగా అతను ఆదర్శం తీసుకోవాలి అందరూ కూడా, సీనియర్ నాయకులు కూడా. ఎందుకంటే చిన్న పిల్లోడైనా ప్రతి దగ్గర ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేశాడు. అలాగే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి 31 తేదీ దాకా లాస్ట్ డేట్ ఉంది. ఇక మేమందరు పెద్దల సహాయ సహకారాలతో ఇంకొక 5,000 కన్నా మేము చేస్తే మా టార్గెట్ పూర్తయిపోతుంది, 60,000 పూర్తయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇంకొక 4-5 రోజుల్లో మీరు 5,000 కంప్లీట్ చేస్తే కూడా మనకి ఇంకా కూడా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, అలాగే మన యువ నాయకుడు మన నాయకుడు లోకేష్ బాబు దగ్గర మంచి పేరు ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అందరూ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ త్వరలో సంక్రాంతి సందర్భంగా అన్ని నామినేటెడ్ పదవులన్నీ కూడా వచ్చేందుకు చంద్రబాబు నాయుడు గారు సుముఖత వ్యక్తం చేశారు. అన్ని మార్కెట్ కమిటీలు కూడా సంక్రాంతికి ముందే కూడా వేసేటువంటి కార్యక్రమం ఉంది. అలాగే సొసైటీ సంబంధించినటువంటి అధ్యక్షులు, అలాగే 3 మ్యాన్ కమిటీ కూడా అప్పుడే వేసేటువంటి కార్యక్రమం ఉంది. అన్ని కూడా పెద్దలందరితో మాట్లాడి ఎవరైతే పార్టీకి కష్టకాలంలో ఈ 5 సంవత్సరాలు పనిచేశారో వాళ్ళకే దాంట్లో ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. మొన్న సాగునీటి సంఘ ఎలక్షన్లో చాలా సంతోషించింది నాకు. ఎవరైతే 4 సంవత్సరాలు మనతో కష్టపడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా నాయకులు మొత్తం అన్ని మండల నాయకులు కానీ టౌన్ నాయకులు కానీ వాళ్ళని గుర్తించి ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మనసుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సొసైటీలో కూడా ఖచ్చితంగా ఎవరైతే మనకి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు తోడుగా ఉండారో వాళ్ళకే ఖచ్చితంగా ఈ యొక్క పదవులు ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులందరినీ కోరుకుంటూ మరొకసారి మా వెంకటేష్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ 3 రోజుల్లో కూడా టార్గెట్ పెట్టుకొని మిగిలిన దాంట్లో కూడా నీ సగభాగం నువ్వు చేయాలని చెప్పి వెంకటేష్కి తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మా వెంకటేష్ టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీలో ఉన్నారు. కార్యదర్శి అధ్యక్షుడు సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఉన్నాడు. ఈ ఎలక్షన్లో కూడా చాలా యాక్టివ్గా పనిచేశాడు. కాబట్టి ఇంకా భవిష్యత్తులో కూడా ఒక మంచి పదవులు కూడా అతనికి యూత్ కోటాలో రావాలని చెప్పి పెద్దలందరూ కూడా నేను తెలియజేస్తూ, మా అందరి పూర్తి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ నీకుంటాయి. ఎందువల్లంటే గూడూరు తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో మూడో స్థానంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేశావు. అలాగే బాబు కూడా నాలుగో స్థానంలో చేసినందుకు మీ ఇద్దరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, టౌన్లో చేసిన నీకు మీ అధ్యక్షుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వాకాడులో చేసిన బాబుకి, అలాగే మధురెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గానికి సంబంధించి గూడూరు పట్టణవాసి TNSF రాష్ట్ర నాయకులైనటువంటి హస్నాపురం వెంకటేశ్వర గారు సభ్యత్వ నమోదులో రాష్ట్రంలోనే మూడో స్థానంలో నిలబడినందుకు ఆయన్ని అభినందిస్తూ, ఈ విధంగా ఇంకా ఉన్నతంగా చేసి ఉన్నత శిఖరాలు పెరగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం సభ్యత్వ కార్యక్రమంలో రాష్ట్రంలో మూడో స్థానంలో మన నియోజకవర్గంలో వెంకటేశ్వరికి గుర్తింపు రావటం చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా మనకు సభ్యత్వం చేస్తానికి ఇంకా కొన్ని రోజులు ఉంది. కష్టపడి అందరూ సభ్యత్వం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా మన క్రిస్టియన్ సోదరులు క్రిస్మస్ వేడుకని ఘనంగా నిర్వహించుకుంటున్నారు. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మరో శుభవార్త ఏంటంటే, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే, ఈ ప్రారంభించిన దాంట్లో బాబు గారు ఒక టార్గెట్ ఇస్తే, దాంట్లో మా యువ నాయకుడు, మా విద్యార్థి నాయకుడిగా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి అస్నాపురం వెంకటేశ్వర్లు గారు ఈరోజు రాష్ట్రంలోనే మూడో స్థానాన్ని ఎక్కువ తన రెఫరల్ కోడ్తో ఎక్కువ సభ్యత్వాన్ని చేసి రాష్ట్రంలో మూడో స్థానాన్ని పొందినందుకు వారికి మా శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆయన్ని ఘనంగా సన్మానించడం జరిగింది. ఎవరైనా ఒక మంచి విజయాన్ని సాధిస్తే దాన్ని ప్రోత్సహిస్తూ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే అందరూ కూడా మేము ముందుండి నేను కూడా ఈసారి ఈ సన్మానం పొందాలని ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి గొప్పగా రాష్ట్రంలోనే మూడో పేరు తెచ్చినందుకు వెంకటేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మన గూడూరు మనుషులు అనే నినాదంతో సైనికుల్లా టిఎన్ఎస్ఎఫ్ వెంకటేష్ అంటే నేను కూడా సభ్యత్వాలు చేస్తా ఉంటే 2 రోజులు నా కాడికి కూడా వచ్చాడు. అంటే నేను 4-5 రోజులు చేస్తుంటే చెప్పి చెప్పంగానే అన్న గంటలో వస్తానా అని చెప్పి పాపం వాళ్ళ మిస్సెస్కి హెల్త్ బాగాలేకపోయినా హాస్పిటల్లో చూపించి ఇంట్లో వదిలేసి వెంటనే వచ్చి ఆ రోజు నాతో ఉండడం జరిగింది. ఆ విధంగా మొత్తం గూడూరు మొత్తం మీద పనిచేశాడు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో మూడో స్థానం తీసుకుని వచ్చినటువంటి వెంకటేష్కి గూడూరుని ధన్యవాదాలు తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పర్వదినాన మా గూడూరు నియోజకవర్గంలో మా టిఎన్ఎస్ వెంకటేష్కి రాష్ట్రంలో మూడో స్థానంలో అత్యధికంగా తెలుగుదేశం సభ్యత్వాలు నమోదు చేసినందుకు గాను అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డుని మా గూడూరు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన ఘనంగా సత్కరించడం మరియు సన్మానించడం జరిగింది. ఈయన్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా వాళ్ళు కూడా ఎక్కువ సభ్యత్వాలు చేయాలని, మనకు టైం తక్కువగా ఉంది, ఈ నెల 30 తేదీ వరకు క్లోజ్ చేస్తామని చెప్పి మన మానేసి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏదైనా ఇలాంటి విషయాలు స్ఫూర్తిగా తీసుకుని మనకు సహాయం చేసే విధంగా అందరికీ సభ్యత్వాలు ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి మా వెంకటేష్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మా గూడూరు నియోజకవర్గం నుంచి రాష్ట్రంలో మూడో స్థానంలో ఉన్న కేశవపోయిన వెంకటేష్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, సభ్యత్వంలో అందరి సభ్యత్వాలు కూడా మాకు కూడా అందరికి కూడా సభ్యత్వాలు చేపించాడు. ఫోన్ కొడితే ఇమీడియట్ గా వచ్చి స్పందించి అందరితో ఇంట్లో తిరిగి చేపించాడు. కానీ ఆయన కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ నియోజకవర్గంలో గూడూరు నియోజకవర్గంలో సునీలన్నకి ఆయన ద్వారా ఈ మాదిరిగా చేయడం ఆయనకి గొప్ప మూడో స్థానం తెచ్చాడు కాబట్టి ఆయన మరీ మరీ శుభాకాంక్షలు తెలుసుకుంటూ, ఆయన చూసి మనం కూడా అందరం కూడా చేయాలని కూడా ఈ 2-3 రోజులు కూడా కొంచెం ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రాష్ట్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీలో రాష్ట్రంలోనే మూడో ప్లేసు సాధించినటువంటి వెంకటేష్ గారికి మా శాసనసభ్యులు ప్రీతమ నాయకులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అతన్ని సన్మానించడం జరిగింది. చాలా ఆనందం. ఆ వెంకటేష్ తరఫున ఉన్న ఆయన స్నేహ బృందానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరో విషయం ఏంటంటే నాలుగో ప్లేస్ కూడా గూడూరులో ఉంది. ఆయన కూడా అన్నగారి ద్వారా గూడూరులో పార్టీ ఆఫీస్ పిలిపించి బాబు అనే పేరు అన్నగారిని సత్యగా అన్నను కోరుతున్నాం. అదేవిధంగా వెంకటేష్ ఇలాగే అందరూ కొద్దిగా రెఫరల్ ఐడీలు వాళ్ళు ఉపయోగించుకునే విధంగా కూడా చేసుకుంటే మనం ఆయన ముందుకు పోతాడు, రెండో మూడు ఒకటి స్థానాలకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని గూడూరు శాసనసభ్యులు అన్న సునీల్ అన్న గారి అండదండలతో, ఆయన ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రంలో మూడవ స్థానం సాధించినటువంటి మన టిఎన్ఎస్ఎఫ్ నాయకులు రసనాపురం వెంకటేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సభ్యత్వ కార్యక్రమం అనేది ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం. ఏ నాయకుడు కూడా నేరుగా ఎవరికి కూడా సహాయం చేయలేరు. ఈ సభ్యత్వం కానీ చేపిస్తే ఆ కుటుంబంలో ఎవరికి ఏ ఆపద జరిగినా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనం సహాయం చేసిన విధంగా మనం చూడవచ్చు. ఎందుకంటే మనం నేరుగా చేయలేము. కనీసం ఈ సభ్యత్వం చేపిస్తే ఆ కుటుంబానికి మనం సహాయం చేసినట్లు అవుతుందని తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమం మనకు దగ్గరలోనే ఉంది. ఇంకా ఈ నెలాఖరు వరకే టైం ఉంది కాబట్టి అందరూ కూడా మనం ఒక పదవి వస్తే మనం సహాయం చేద్దామనే ఉద్దేశం కాకుండా కనీసం మన చుట్టుపక్కల వారికి, మనకు తెలిసిన వాళ్ళకి అలా సభ్యత్వం చేస్తే మనం పరోక్షంగా కూడా ఆ కుటుంబానికి మనం సహాయపడ్డాడని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్న సునీల్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రిస్మస్ అందరికీ గూడూరు నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా తిరుపతి పార్లమెంటు ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదే ఈరోజు టిఎన్ఎస్ఎఫ్ వెంకటేష్ రాష్ట్రంలోనే మూడో స్థానం రావడం అనేది తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గానికి చాలా ఆనందకరమైన విషయం. అదేవిధంగా వెంకటేష్ సభ్యత్వాలు చేసుకుంటున్న మొదటి స్థానంలో పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమంలో గూడూరు తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి అండదండలతో టిఎన్ఎస్ఎఫ్ నాయకుడు వెంకటేష్ గారు రాష్ట్రంలోనే మూడో స్థానం రావడం చాలా సంతోషం. ఆయనకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ఈరోజు పాశం సునీల్ కుమార్ గారికి అలాగే పెద్దలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా తీసుకునే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సహాయ సహకారాలతో ఈరోజు నాకు మూడో స్థానం లభించడం అనేది చాలా గర్వంగా ఉంది. అలాగే నా కోసం పనిచేసిన మా టిఎన్ఎస్ఎఫ్ టీం జీవన్, అలాగే సతీష్, వినయ్ వీళ్ళందరికీ పేరు పేరున నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నన్ను సన్మానించిన ప్రతి ఒక్క నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.